అండ్ నందిపాడు నాలుగైతే ముందు ప్లాన్ చేస్తున్నాము. నేను చూసిన దాని వరకు అయితే ప్రయారిటీలో ఈ ముందు నాలుగు చేసుకున్న తర్వాత ఎవ్రీ ప్లేస్ is growing, ప్రతిదీ కూడా పెరుగు.
గౌరవనీయులు ఈఎన్సి గారు, ఆర్డీఓ గారు, డిఎస్పి గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్ఎన్బిఈ గారు, ఎంఆర్ఓ గారు, మనకు ప్రమాదాలు బైపాస్లు ఎక్కువ జరుగుతున్నాయని వస్తున్న కంప్లైంట్స్ అయితేంది, యాక్సిడెంట్లు అయితేంది, గత కొంతకాలంగా ఎవరు పట్టించుకోకుండా వాటిని అట్నే వదిలేసేసేసి విపరీతమైన యాక్సిడెంట్లు అవుతున్నాయని సోషల్ మీడియా కావచ్చు, మనం డైరెక్ట్గా చూస్తున్న కార్యక్రమాలు కూడా దగ్గర దగ్గర ఈ మధ్యనే సుమారు ఏడెనిమిది యాక్సిడెంట్లు పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. దానికి మినిస్టర్ గారు ఏంటి ఇట్లా జరుగుతుంది మిర్యాలగూడలోనని దాని మీద ఆయన స్పందించి ఎమ్మటే ఇమీడియట్లీగా వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిణామాలు కనుక్కొని అక్కడ ఏం అవసరం, అత్యవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మటే చూడమని చెప్పారు. ఈరోజు పొద్దున్నే ఈ మన వేములపల్లి కాడ నుంచి ఎంట్రీ వై జంక్షన్ ఒకటి, అలాగే నందిపాడు, రవీంద్రనగర్, చింతపల్లి, ఈదులగూడెం బైపాస్ ఇవన్నీ చూడటం జరిగింది. ప్రమాదాలు నివారించడం కోసం ఒక నాలుగు ఫ్లైఓవర్లు అవసరమని అందరం కలిసి కూర్చొని నిర్ణయించిన తర్వాత ఈ నాలుగు ఫ్లైఓవర్లని తక్షణమే నిర్మించడం కోసం ఇప్పుడే మంత్రి గారు ఫోన్లో కూడా మాట్లాడారు. వీటికి కావాల్సిన పేపర్స్ అన్నీ తీసుకొని ఇమీడియట్లీగా దీన్ని వర్కౌట్ చేసి ఎమ్మటే పంపించమని చెప్పినారు. ఈఎన్సీ గారికి కూడా ఆర్డర్ చేశారు ఇప్పుడే. దానిలో భాగంగానే వీళ్ళు ఆల్రెడీ నాలుగిటి మీద ఎస్టిమేషన్ రెడీ చేసుకుని వచ్చినారు. ఈ నాలుగు ఫ్లైఓవర్ని వీలున్నంత తొందరగా వేయాలని, అలాగే కొండ్రపోలు, దామరచర్ల, వేములపల్లి దగ్గర క్యాంప్ కార్యాలయం దగ్గర ఉన్న అండర్ ప్రాసెస్కి, మిగతా వాటికి కొన్ని ఊళ్ళల్లో డ్రైనేజీలు ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కూడా వర్కౌట్ చేసేసి మొత్తం ఏదైతే మన మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ నుంచి బా మన ఎంట్రీ నుంచి అంటే వేములపల్లి అవతల నుంచి అప్ టు దామరచర్ల వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా హైవే మీద ఉన్న సైడు సర్వీస్ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎక్కడైతే ఇంపార్టెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయో ఆ జోన్లు గుర్తించేసి అక్కడ ఇమీడియట్లీగా ఫ్లైఓవర్స్ శాంక్షన్ చేశారు. దాన్ని తక్షణమే కార్యక్రమం మొదలు పెడతానికి సార్ వాళ్ళు కూడా పక్కనే ఉన్నారు. అందరు ఆర్డీఓ గారు వీళ్ళందరూ చూసి వచ్చినారు. దీన్ని ఇమీడియట్లీగా చేయడానికి కూడా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. చేస్తున్నాము. ఇది ఈ ఫ్లైఓవర్స్ అయిపోయేదాకా మనందరం ఇదే కట్టుబాటుగా ఉండి ఈఎన్సీ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్ఎన్బిఈ కావచ్చు, మనందరూ ఇదే కలిసికట్టుగా ఉండి ఇది అయిపోయేదాకా మనందరం ఈ ఫ్లైఓవర్స్ అన్నీ అయిపోయి యాక్సిడెంట్ల నివారణను కనుక మనం కట్టడి చేస్తే మనకి ఎంతకన్నా సంతోషకరం వార్త అయితే ఏది ఉండదనుకున్నా నేను. దయచేసి వీలున్నంత తొందరగా మేము ఎట్లయితే ఎంటపడుతున్నామో ఈఎన్సీ గారు కూడా దీన్ని చాలా ముఖ్యం అనుకునే ఈ దీన్ని మీ పరిధిలో ఉన్నంత వరకు తొందరపడి వీలున్నంత తొందరగా దీన్ని శంకుస్థాపన చేసే విధంగా కూడా ప్రయత్నించాలా. పేపర్ వర్క్ ఏదున్నా కానీ మంత్రి గారితో కూడా ఇప్పుడు ఫోన్లో కూడా మీరు మాట్లాడారు కాబట్టి దయచేసి వీలున్నంత తొందరగా మా తరపు నుంచి ఏదైనా కావాలన్నా, ఏదైనా పేపర్ కావాలన్నా మేము కూడా ఇస్తాం, మేము రెడీగా ఉన్నాం అందరం. ఏదైనా ల్యాండ్ ఎక్విజిషన్లో కానీ ఆర్డీఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ అందరం కలిసి దీన్ని వీలున్నంత తొందరగా ఈ నాలుగు ఫ్లైఓవర్లను కనుక మనం కట్టుకుంటే చాలా వరకు ప్రమాదాలు తగ్గిపోతాయి. ఊళ్ళో వాళ్ళు కూడా అందరూ గర్విస్తారు. దాంతోపాటు ఈరోజు ఇంత పొద్దున్నే ఈ కార్యక్రమం పెట్టి మీరందరూ సహకరించినందుకు ప్రతి ఒక్క ఆఫీసర్కి ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులు కూడా ఈ ఫస్ట్ టైం అనుకుంటే మేము మీటింగ్ పెట్టడం ఆఫీసులో ఇంత పొద్దున్నే రమ్మన్నందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. ఎట్టి పరిస్థితులలో విత్ ఇన్ the అంటే అతి తక్కువ కాలంలో దీన్ని పూర్తి చేయడానికి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మీ అందరికీ హామీస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
తక్షణమే స్పందించి వారు జాయిన్ అయినప్పటి నుంచి వారి ప్రయారిటీ అంతా కూడా యాక్సిడెంట్ స్పాట్స్ని ఇరాడికేట్ చేయడం అనేది ఒక మేజర్ వర్క్గా పెట్టుకొని ఉన్నారు. రీసెంట్గా నేషనల్ హైవే, విజయవాడ హైవే మీద కూడా ఒక నాలుగు వందల కోట్లతో యాక్సిడెంట్ స్పాట్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి టెండర్స్ పెట్టించి దాని ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తున్నారు. అలాగే ఇక్కడికి ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేసిన దాని మీదను ప్లస్ ఆయన వార్తలు చదివిన దాని మీద వెంటనే స్పందించి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నాము సార్తో అందరితో పాటు కలిసి. ఖచ్చితంగా రోడ్డు వేసినప్పుడు రెండు వేల పది కాలానికి ఇప్పటికీ రోడ్డును ఆనుకుని చాలా డెవలప్మెంట్ జరిగి క్రాస్ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఎక్కువయింది. అలాగే జంక్షన్స్ రెండు, హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చే వై జంక్షన్ కానీ, ఈదులగూడ జంక్షన్ కానీ, ఎంట్రీ ఎగ్జిట్ల పాయింట్లలో ట్రాఫిక్ వాల్యూమ్ పెరిగిన తర్వాత, హై వాల్యూమ్ ట్రాఫిక్ పెరిగిన తర్వాత, హై స్పీడ్ వాల్యూమ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా చాలా డేంజరస్ యాక్సిడెంట్ స్పాట్స్. వీటిని నివారించడానికని ఈ నాలుగు చోట్ల కూడా నాలుగు ఫ్లైఓవర్లు, వెహికల్ అండర్ పాసెస్ కట్టాలని, వాటికి తోడుగా సర్వీస్ రోడ్లు, డ్రైన్లు చేయాలన్న ఒక ప్రతిపాదన అయితే తయారు చేస్తున్నాము. మంత్రి గారు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ ఆ రోజే చెప్పినారు చేసేద్దామని, ఈరోజు కూడా ఇప్పుడు ఫోన్లో కన్ఫర్మ్ చేశారు. సో ఇది ఆ రెండు ప్రాసెస్లు సైమల్టేనియస్గా ఇక్కడ స్టార్ట్ చేయడము, ఆ ఎస్టిమేట్లకు అప్రూవల్ తీసుకోవడం కూడా జరుగుతుంది. వెంటనే ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం కూడా మధ్యలో రెండింటికైతే ప్రాబ్లం లేదు. ఏదైతే నందిపాడు కానీ లేకపోతే చింతపల్లి కానీ already forty five meter road width ఇంతకుముందే ఎక్వైర్ చేసి ఉన్న రోడ్ అది కాబట్టి వాటిలో వెంటనే ప్రాబ్లము ఏమీ ఉండదు ల్యాండ్ అక్విజిషన్. మిగతా ఆ ఈదులో కూడా కానీ ఆ వై జంక్షన్లో కానీ ఒక సైడు బైపాస్ సైడ్లో అయితే ల్యాండ్ ఉంది ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఆల్రెడీ. ఆ దాన్ని దాటి అవతల హైదరాబాద్ సైడ్ కానీ ఇటు నార్కెట్పల్లి సారీ అద్దంకి సైడ్ కానీ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఒక one one and half acre అవసరం పడవచ్చు. అవి కూడా మేము పెగ్ మార్కింగ్ చేసుకొని తొందరగా అది కూడా పూర్తి చేస్తాము. వెంటనే స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ లోపల ఆ నాలుగు ఫ్లైఓవర్లు పూర్తి చేయాలన్న ఒక సంకల్పం అయితే పెట్టుకున్నాము. అయిపోతుంది. There are no real hindrances, అంటే ఏ అడ్డంకులు ఏం కనపట్టలేదు కాబట్టి పని చేయడానికి కన్సెషనర్ రెడీగానే ఉన్నారు, డిపార్ట్మెంట్ శాంక్షన్కి రెడీగా ఉంది కాబట్టి తొందరగా స్టార్ట్ చేసి పూర్తి చేస్తాము. ఇప్పుడు ఏదైతే మిగతా సర్వీ రో సర్వీస్ రోడ్స్ చెప్పున్నారు సారు ఎమ్మెల్యే గారు, అవి కూడా కొంత పేమెంట్ టోకెన్ పేమెంట్స్కి ఆల్రెడీ ఒక ఈ వీక్లో అవి సాల్వ్ చేసి వెంటనే అక్కడ కూడా సర్వీస్ రోడ్స్ డ్రైన్స్ స్టార్ట్ చేయాలన్న సంకల్పం అయితే పెట్టుకున్నాం. అవి అవి కూడా స్టార్ట్ చేస్తాము. ఎంటైర్ రీచ్ దాదాపు.
మన బార్డర్, స్టేట్ బార్డర్ దాటే వరకు కూడా ఒక పక్క మంత్రి గారి జ్యూరిస్డిక్షన్, ఒక పక్క ఎమ్మెల్యే గారి జ్యూరిస్డిక్షన్ ఉంది. ఇద్దరు కూడా they been showing lot of interest and డైనమిక్గా ముందుకి ఆ పేమెంట్స్ కానీ క్లియరెన్సెస్ కానీ చాలా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇవి ఇంతకుముందున్న రూపం కంటే the highway will change within one year. మొత్తం కూడా రూపం ఇంకా చాలా బాగా అవుతుంది. అందరికి కూడా సేఫ్ రోడ్డుగా, మంచి రోడ్డుగా డెవలప్ అవుతుంది అనేది మన ప్రామిస్. Thank you.
అంటే ఈ రవీంద్రనగర్
పోలీస్ శాఖ తరఫున తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు మాకున్న స్టాఫ్ని బట్టి, మాకున్నటువంటి రీస్ట్రైన్స్ తోటే తీసుకోవాల్సిన అన్ని చర్యలు మేము తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా దీనికి ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతుందో యాక్సిడెంట్ జరిగిన స్పాట్కి ఖచ్చితంగా సబ్ ఇన్స్పెక్టర్ వెళ్ళటం, ఏ యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందో దాని జీపీఎస్ లొకేషన్ తీసుకోవటం, దాన్ని బట్టి అక్కడ మేము తీసుకోవాల్సినటువంటి there are two measures. One is immediate measure, second one is long term measure. Long term మెజర్లో మనకి హైవే అథారిటీస్, ఆర్ఎన్బి కింద ఇమ్మీడియట్గా మేము చూస్తూ ఉన్నాం. ఇంకా ఏదన్నా ప్రమాద తీవ్రతని బట్టి ఈవెన్ కన్సర్న్ సర్కిల్ ఇన్స్పెక్టరు, నేను కూడా డిఎస్పీ ఆఫీసర్ కూడా దాన్ని ఖచ్చితంగా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నిటికీ తోడుగా ముఖ్యంగా గత కొంతకాలంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ ప్రమాద నివారణకి సార్ తీసుకునేటటువంటి ఇనిషియేటివ్, ఏదైతే ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఉన్నాయో వాటిని ఆన్ పర్మనెంట్ బేసిస్ సార్ వాటిని ఇరాడికేట్ చేయడానికి, వాటిని తీసేయటానికి చేసేటటువంటి ప్రయత్నాలు భవిష్యత్తులో డెఫినెట్గా ఈ ప్రమాదాన్ని పూర్తి స్థాయిలో నివారిస్తాయని ఆశిస్తున్నాం. ఇంకొకటి మాన్యువల్గా జరిగేటటువంటివి ఒక వరీడ్ థింగ్ ఏంటంటే మెజారిటీ ఆఫ్ the accidents, యాక్సిడెంట్స్లో చాలా భాగం సెల్ఫ్ స్కిడ్ వల్ల కూడా జరుగుతున్నాయి ఇక్కడ. సో దానికి సంబంధించి కూడా మేము ఖచ్చితంగా రోడ్డు మీద చెకింగ్ పెట్టడము, డ్రంక్ అండ్ డ్రైవ్ ముఖ్యంగా ఇక్కడ చెప్పదలుచుకున్నది నేను పోలీస్ శాఖ తరఫున మైనర్ డ్రైవింగ్, చిన్న పిల్లలకి డ్రైవింగ్ ఇచ్చిన తల్లిదండ్రుల మీద కూడా కేసు నమోదు చేయబడుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ మేము ఏమాత్రం కూడా ఉపేక్షించము. వాహనాలు మద్యం తాగి వాహనాలు నడుపుతానని కూడా ఏమాత్రం ఉపేక్షించము. స్పీడోమీటర్స్ కూడా మేము తొందరగా జిల్లా హెడ్ క్వార్టర్ గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్పీడ్ గన్ ద్వారా వెహికల్ స్పీడ్ని కూడా మేము చెక్ చేసడానికి ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంటే ఈ ఇంత ఇన్నిసార్లు ఇంత రిస్క్ తీసుకొని హైవే ఇన్స్పెక్ట్ చేసి సీనియర్ ఆఫీసర్స్ని ఇక్కడికి ఆర్ఎన్బి ఆఫీసర్స్ని పిలిచి చేసినందుకు పోలీస్ శాఖ తరఫున కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుతూ thank you so much sir.